తెలుగు సాహిత్య చరిత్రలో పోతనకి ఒక విశిష్ట స్థానం ఉంది. తెలుగు భాషని మకరందంతో రంగరించి మందారాల వంటి పద్యాలను అందించిన ఘనత పోతనగారిది. నిన్నటి తరంలో భాగవతంలోని కనీసం కొన్ని పద్యాలైనా నోటికి రాని తెలుగువాడు ఉండడంటే అతిశయోక్తి కాదు. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణం, వామనావతార ఘట్టం వంటి సన్నివేశాలలో పోతనగారు వ్రాసిన పద్యాలు తెలుగు భాషా ప్రియులకు మధుర మకరంద సదృశాలు. అటువంటి పోతన భాగవతంలోని ఏర్చికూర్చిన పద్యాలకు డాక్టర్ సి నారాయణరెడ్డి గారి మకరంద వ్యాఖ్యానమే ఈ మందార మకరందాలు. పోతన భాగవతం నుండి కొన్ని ఎన్నిక చేసిన పద్యాలకు డాక్టర్ సి నారాయణరెడ్డి గారి కమనీయ వ్యాఖ్యానంతో YuvaBharathi ప్రచురించిన మందార మకరందాలు పుస్తకం నుండి పద్యాలను, వ్యాఖ్యానాన్ని శ్రీమతి డాక్టర్ కృష్ణకుమారి గారి గళంలో వినండి. ఇది 7వ భాగం.
37వ పద్యం. నల్లనివాడు పద్మనయనంబులవాడు, కృపారసంబుపై జల్లెడువాడు, మౌళి పరిసర్పిత పింఛమువాడు, నవ్వురాజిల్లెడు మోమువాడొకడు, చెల్వల మానధనంబు దోచెనో మల్లియలారా, మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే. దీనికి నారాయణ రెడ్డి గారి వివరణ వినండి. పైకి ప్రణయ కలాపంగా కనిపించే గోపికా కృష్ణుల సంబంధం నిజానికి జీవాత్మ పరమాత్మల అనుబంధం. గోపికలెవరు? ఆ గోపాల చూడామణి ఎవరు? ఎందరో గోపికలు, ఒక్కడే కృష్ణుడు. ఇందరు గోప సుందరులు ఆ ఒక్క నల్లనయ్యను ఎందుకు వలిచినట్లు, వెర్రెత్తి పరిపరి విధాలుగా ఎందుకు పిలిచినట్టు? ఇంతకు వారి వయసెంత, గోపాలుని ప్రాయమెంత? స్థూల దృష్టికి పారాడే ప్రశ్నలేవి, సూక్ష్మ దృష్టికి తళుకాడే సమాధానాలు వేరు. ఆ కృష్ణుడు కేవలం గోపాలకృష్ణుడు కాడు, అవతార పురుషుడు. చేరడేసి కన్నులతో, తలపై నెమలి కుచ్చులతో, కరుణ వెదజల్లే చూపులతో, మరులూరించే నవ్వులతో తమ మానధనాన్ని దోచుకున్న శృంగారమూర్తే ఆ గోపాంగనలకు కనిపిస్తున్నాడు. వారి మాటల మెరుగు పూతల్లో ఆ అందాల రూపమే కనిపిస్తున్నది. కానీ లోతుల్లోకి వెళితే ఆ నల్లనివాడు నీలమేఘశ్యాముడు, ఆ పద్మనయనంబులవాడు పుండరీకాక్షుడు, ఆ కృపారసంబుపై జల్లెడువాడు అపార కరుణాసాగరుడైన శ్రీమన్నారాయణుడు.
అతడు తోచినది చెల్వల మానధనం కాదు, వారి వ్యామోహ గుణం. ఆ అల్లరి గోపాలుడేడని అడుగుతున్నదెవ్వరిని? మాట పలుకు ఎరుగని మల్లెలను. అవి బదులు పలుకుతాయనే అనుకుంటున్నారా వారు? కామార్తులకు ఏది చేతనం, ఏది జడం ఎవరు చెప్పగలరు? ఆ కామార్తిలో కడ ఎరుగని ఆ విభ్రాంతిలో సలసల కాగిన జీవాత్మల ఆక్రందానికి సుందర రాగ కల్పనం ఈ సురుచిర పద్యం. ఈ పద్యం ప్రతి తెలుగువాని రసనాగ్రంపై కదలాడడానికి నల్లనివాడు అన్న చల్లని తెలుగు నుడి ఒక కారణం కాకపోదు. మొదటి పాదంలో నల్లనివాడు, చివరి పాదంలో మల్లియలారా, ఈ రెండు పదాలు ఈ పద్యమూర్తికి ఇరుభుజాలు. 38వ పద్యం. అదే నందనందనుండంతర్హితుండయ్యే బాటలీ తరులార పట్టరమ్మా, హేలావతుల కృష్ణయేల పాసితివని ఐలేయలతలారాడుగరమ్మా, వనజాక్షుడి చటికి వచ్చి దాగడు కదా చూత మంజరులార చూడరమ్మా, మానిని మదనుతో మారాక ఎరిగించి మాధవీలతలార మనుపరమ్మా, జాతి సతుల బాయ నీతియే హరికని జాతులార దిశల జాటరమ్మా, కదళులారపోయి కదిలించి సికిపించ జూటు తెచ్చి కరుణ జూపరమ్మా. దీనికి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం వినండి. అందాక తమతో కూడి ఆడి అంతలోనే మాయమైన మురళీలోలుణ్ణి అన్వేషిస్తున్నారు మదన పరవశలైన గోపికలు. మదిలో మదనుడు చొరబారితే కలిగే అవస్థలు ఇన్నన్ని కావు. కన్నెసిగ్గు కరిగిపోతుంది, మేనివన్నీ తరిగిపోతుంది. ఏదీ రుచించదు, ఏ దిక్కు తోచదు, ఏదేదో ఉన్మాదం, ఏమేమో ప్రలాపం. ఈ పద్యంలో ఉన్న మన్మథావస్థ ఆ ప్రలాపమే. మరుని తొందరలో ఓపికలు పోయిన గోపికలు విరహిణులై విహ్వలులై తరులను విరులను వల్లరులను మంజరులను అడుగుతున్నారు, ఏడి తమ మానస చోరుడు ఏడి అని. వారి ప్రలాపాన్ని, విరహాలాపాన్ని సహజ రమ్యంగా చిత్రించిన పద్యమిది. అయితే ఈ ఉన్మత్త ప్రలాపం కేవలం ఆంగిక సంక్షోభం వల్ల కలిగింది కాదు.
పంచేంద్రియ తర్పణమే దీనికి పరమావధి. మధుర భక్తితో ఇదొక విచిత్ర దశ. ఈ పిలుపు సమ్ముగ్ధ చిత్తలైన ఆ గోపికల అంతరాత్మలకే మేలు కొలుపు. 39వ పద్యం. కిటియై కౌగిట చేర్చెను వటుడై వర్ధిల్లి కొలిచే వడి కృష్ణుండైట పద చిహ్నములివే క్రిందటి బాముననేమి నోచితమ్మ ధరిత్రి. దీనికి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం వినండి. హరి వరాహమూర్తి అయి ధరిత్రిని కౌగిట చేర్చుకున్నాడు. వామనమూర్తి అయి బ్రహ్మాండాన్ని కొలిచినాడు. శ్రీకృష్ణమూర్తి అయి తన అడుగు జాడలతో పుడమిని పునీతం చేసినాడు. గత జన్మలో ధరాపురంద్రి నోచుకున్న పుణ్యమది. గోపాలమౌళి పాదాల గుర్తులను కనుగొన్న గోపికల భావ పరంపర ఇది. బేలలుగా అనిపించే గోపాంగనల నోట వాసుదేవుని మూలతత్వమే పలికింది. మూడు అవతారాలలోనూ భూరమణికి నారాయణకి ఉన్న సాంగత్యమే ఈ పద్యంలో ధ్వనించింది. 40వ పద్యం. భూషణములు సెవులకు బుధతోషణములనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడగమను గుణభాషణములు. ఈ పద్యానికి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యానం వినండి. రుక్మిణీ కళ్యాణ ఘట్టానికి తిలకం లాంటి పద్యం ఇది. ఈ తిలకం దిద్దుకున్న తర్వాతనే కథా కళ్యాణి కదలాడుతుంది. గరుడ గమనుని గుణగణ కీర్తనలు ఎంత విలువైనవో తెలుపుతుంది ఈ పద్యం. అవి కర్ణభూషణములట, పండితులను అలరించేవట, అనేక జన్మాల పాపాలను తొలగించేవట, కళ్యాణప్రదములైన నినాదములట. ఈ పద్యంలో అర్థం కంటే శబ్దం, ఆ శబ్ద రూపం కంటే అది పలికించే నాదం ముఖ్యమైనది. లాక్షణిక దృష్టికి భూషణములు, తోషణములు ఇత్యాది ప్రాసస్థానాలు త్రిప్రాసం కిందికో చతుష్ప్రాసం కిందికో వస్తాయి. కానీ ఇవి ఒక రకంగా వాక్యం చివర ఉంటే అంత్యప్రాసల వంటివి. ప్రాసస్థానంలో ఉన్న అంత్యప్రాసం దరువుల్లాగా శ్రవణ సుఖాన్ని కూర్చే కూర్పులివి.
ఇలాంటి పద్యాలు వ్రాయడం పోతన్నకు మామూలే. చెప్పదలుచుకున్న వస్తువు చిక్కనిది కానప్పుడు మధ్య మధ్య ఇలాంటి ప్రాసక్రీడలను లోనవుతుంటాడు. వాసుదేవుని గుణభూషణములు వర్ణించాలని మనస్సు చెప్పింది. ఇంకేమి, భూషణములు అనే మాటకు సరితూగే పదాలు ప్రాసస్థానంలో తమంత తామే వచ్చి కుదురుకున్నవి. భూషణములు, తోషణములు, ఘోషణములు, శోషణములు అంటూ. ఈ పద్యాన్ని పిండితే వచ్చే అర్థం ఆవంత, చదివితే ఉదయించే నాదం కొండంత. పోతన్నకు పుట్టెడు పేరు తెచ్చిన గుణాల్లో ఈ అక్షర రమ్యత ఒకటి.